వాళ్ళనైతే ఈయన సస్పెండ్ చేసినా అదో సెంటిమెంట్ రైజ్ చేయడానికి వీలుంటుంది. అందుకని చెప్పేసి వాళ్ళ చేతనే చేపించారు తెలివిగా.
అవును.
చేపించి పైన ఈడీకి కూడా అది పంపించారు. ఇప్పుడు మేబీ ఇతని విషయంలో కూడా అదే జరుగుతుంది.
అవును.
ఇప్పుడు సేకరిస్తూ ఉండుండొచ్చు వాళ్ళ దగ్గర నుంచి, చేసి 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 టైం వచ్చినప్పుడు. ఇంకోటి, తెలుగుదేశం ఆ రోజున చంద్రబాబు గారికి సంబంధించిన బెయిల్ విషయంలో ఏమడిగింది? కేసు కొట్టేయమని క్వాష్కి రూల్ ఏమడిగింది? ఈవెన్ సుప్రీంకోర్టులో కేసు కూడా ఏమేసింది? సుప్రీంకోర్టులో ఏం వాదిస్తున్నారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో? గవర్నర్ పర్మిషన్ తీసుకోకుండా చేశారు కాబట్టి అని, అందుకని కేసు కొట్టేయమన్నారు, గుర్తుందే?
అవును. అవును.
ఇప్పుడు గవర్నర్ పర్మిషన్ వీళ్ళు అడగాలి కంపల్సరీగా.
అది అదే అవును.
గవర్నర్ ఇక్కడ జడ్జి, వేగ ఆధారాలతో ఒప్పుకోడు.
కరెక్టే.
ఎవరో సోన్ సాయన్ 164 స్టేట్మెంట్ ఇచ్చాడని కాబట్టి మేము అరెస్ట్ చేసేస్తామంటే ఒప్పుకోడు. అవన్నీ ముందు నువ్వు దర్యాప్తు చేసి ఆ డబ్బులు ఏడ ఉన్నాయి, ఈ లెక్కంతా తీయమంటాడు. ఆ తర్వాత నేను పర్మిషన్ ఇస్తానంటాడు. కాబట్టి ఆ ఆధారాలు సేకరించే పనిలో ఉండి
అంటే ఈడీ రంగంలో దిగి రేపొద్దున అరెస్ట్ చేసే పరిస్థితి వచ్చినా కేంద్ర ప్రభుత్వం కూడా గవర్నర్ అనుమతితోనే అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుందా?
అంతే. ఈడీ అయితే కనుక అదే చేయాలి. అయితే ఈడీకి డైరెక్ట్ విశేష అధికారాలు ఉన్నాయి, తనిఖీలు చేయొచ్చు.
ఆహా. అంటే సిఐడి అయితే అలా చేయాలేమో, ఈడీ కూడా అలాగే చేయాలేమో మీరు.
ఆ ఈడీకైనా ఇప్పుడున్న ఆ చట్టం అయితే కనుక ఇంకా దాని మీద సుప్రీంకోర్టు స్పష్టత ఇవ్వాల పర్మిషన్ అనేది.
ఓకే.
అందులో చంద్రబాబు గారి కేసుని వీళ్ళు ఏం చెప్పారు? ఆ చట్టం వచ్చే ముందేడాది జరిగిన క్రైమ్ అని, కాబట్టి వర్తించదని వాదించారు వీళ్ళు. చంద్రబాబు గారికి అది వర్తించదనలా.
ఓకే.
చంద్రబాబు గారి మీద కేసుకి సంబంధించిన అవినీతి జరిగిపోయింది అంతకు ముందేడాదే, జిఎస్టీ డిపార్ట్మెంట్ కేసు కట్టింది కూడా అంతకు ముందేడాదే, కాబట్టి దాని ఆధారంగా ఇన్వెస్టిగేషన్ కాబట్టి మేము గవర్నర్ పర్మిషన్ అక్కర్లేదు అని వాదించారు వాళ్ళు.
ఓకే.
అంతేగాని గవర్నర్ పర్మిషన్ అసలు అక్కర్లేదు అనలా వాళ్ళు.
అవును. Governor permission.